కీర్తనల గ్రంథం నూట ఇరవై రెండు ఒకటి. యెహోవా మందిరమునకు వెళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. ఈ మాటను మనం ఆలోచన చేస్తే కీర్తనాకారుడైన దావీదు తన దగ్గరకు వచ్చి అంతఃపుర సభ్యులు, అతనితో ఉన్న సహచరులు, మరి ఎవరు అడిగారో తెలియదు కానీ వాళ్ళందరూ అయ్యా మేము దేవుని మందిరానికి వెళతాం అని మాట్లాడినప్పుడు ఆయన అంటున్నాడు, సంతోషం, మీరు వెళ్ళిరండి అన్నాడు. ఈ సంతోషం అనే మాటలో ఆలోచన చేస్తే ప్రేమైన వారులారా, వారు దేవుని మందిరానికి వెళ్ళడంలో రాజు అనుమతి ఇవ్వడంలో ఉద్దేశ్యం ఏంటి? వారు మందిరానికి వెళుతున్నాం అని చెబుతుంటే ఎవరిని కలుసుకోవడానికి వెళుతున్నారు, అక్కడ ఏముంది అని అడిగితే హబక్కూకు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై వచనం, అయితే యెహోవా తన మందిరంలో ఉన్నాడు, ఆయన సన్నిధిని లోకమంతా మౌనముగా ఉండవలెను, ఉండునుగాక. ప్రియులారా, దేవుని మందిరంలో దేవుడున్నాడు. ఈ లోకమంతా దేవుని మందిరం అనగానే ఇటకలతో కట్టిన కట్టడాలను చూస్తుంది. ఇటకలతో కట్టిన కట్టడాలలో ఆయన లేడు, కానీ ఆ కట్టడంలో కూడుకునుచున్న తన ప్రజల మధ్య ఆయనున్నాడు. తన ప్రజల మధ్య ఆయనున్నాడు. అంటే దేవుని ప్రజలు సమూహ సమూహంగా ఎక్కడ కూడుకుని ఉంటారో అక్కడ వారి మధ్య ఆయనున్నాడు అనే మాటని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, ఇప్పుడు దేవుని లేఖనంలోనికి మనం వెళదాం. దేవుని మందిరంలో దేవుని మందిరంలో దేవుని మందిరంలో కీర్తనల గ్రంథం ఇరవయవ కీర్తన రెండవ చరణం, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయును, ఆయన నీకు సహాయము చేయును. అంటే దేవుని మందిరానికి వాళ్ళు వెళుతాం అంటున్నప్పుడు వాళ్ళు సహాయము పొందగలిగిన స్థలం. మనం సహాయం కొరకు లోకమంతా తిరుగుతాం. లోకంలో ఏ వ్యక్తికైనా సానుభూతి దొరుకుతుంది. సానుభూతి నిన్ను ఒక్క క్షణం ఆదరించగలుగుతుందేమో, సహాయం బ్రతుకుండగా ఎక్కడా తల వంచకుండా చేసేటట్టు బ్రతికిస్తుంది. ఇక్కడ లోకం దగ్గర మన సమస్యలు చెప్పుకుంటే, మన స్నేహితుల దగ్గర, శ్రేయోభిలాషుల దగ్గర, బంధువుల దగ్గర, ఎవరి దగ్గర మనం మాట్లాడుకున్నా మన సమస్యలను బట్టి వాళ్ళు అయ్యో పాపం అంటున్న మాటలు సానుభూతి దొరుకుతుందేమో, సహాయం మాత్రం దొరకదు. కానీ దేవుని మందిరంలో సహాయం దొరుకుతుంది. ఎలాంటి సహాయం, ఎటువంటి పరిస్థితులు అని ఆలోచన చేస్తే యెహోషాపాతు అనే రాజు యెహోషాపాతు అనే రాజు దేవుని యొక్క నామమందు విశ్వసించి ఆయనను ఆనుకుని అడుగులు వేస్తున్నటువంటి వ్యక్తి. దినవృత్తాంతాల గ్రంథం రెండవ ఇరవయవ అధ్యాయం మొదటి నుంచి ఆ వచనాల్లో మనం చదవచ్చు. ఆ రోజు ఆ రాజు ఉదయం లేవగానే అక్కడ అతని దగ్గరికి కొంతమంది వార్తాహులు వచ్చి ఈ మాట మాట్లాడుతున్నారు. రాజా, నీ మీదకి యుద్ధానికి సైన్యం వస్తుంది అంటే నాలుగు పక్కల నుంచి సైన్యం అతనిని ముట్టడించినప్పుడు అతడు మనస్సునందు భయపడి తన దృష్టి దేవుని మందిరం వైపుకి వెళ్ళింది, తన హృదయపు దేవుని వైపుకి వెళ్ళింది. వెంటనే దేవుని సన్నిధికి వెళ్ళి చేతులు చాపి అడుగుతున్నాడు, నాయనా, నీకంటే నాకు దిక్కెవరు, నీకంటే నాకు సహాయం ఎవరు అని అడుగుతూ ప్రార్థించాడు. ఒక అద్భుతం ఏంటంటే ఆ అధ్యాయం చివరికి మనం చదివితే రాజు మందిరంలోనే ఉన్నాడు కానీ సరిహద్దులో విజయోత్సాహం వినపడింది. అంటే దేవుని మందిరంలో సహాయం దొరుకుతుంది. అది శత్రువులను జయించగలిగిన సహాయం, అది శత్రువులను తరిమి కొట్టగలిగిన సహాయం, అది సమస్యలను అధిగమించగలిగిన ఆలోచన కూడా దేవుని మందిరంలో దొరుకుతుంది. కీర్తనల గ్రంథం నూట కీర్తనల గ్రంథం ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ చరణం, నీ మీద దృష్టి నిలిపి నీకు ఆలోచన చెప్పేదను, నీకు నడవలసిన త్రోవను నీకు బోధిస్తా. అంటే దేవుని మందిరంలో ఆ ఆలోచన దొరుకుతుంది. సహాయం అనే మాటలోనే ఆలోచన. దేవుడు ఆలోచన చెప్పగలడు. దేవుడు ఒక వ్యక్తి జీవితాన్ని అద్భుతంగా మార్చగలడు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రెండు తలంపుల మధ్య తడబడి నడుస్తున్నప్పుడు, రెండు పరిస్థితుల మధ్య సంసిద్ధంలో ఉన్నప్పుడు దేవుని మందిరంలో మనము నడవలసిన మార్గాన్ని ఆయన బోధిస్తాడు. మనము నడవలసిన మార్గాన్ని ఆయన బోధిస్తాడు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నలభై ఒకటి పది యెషయా గ్రంథంలో మీరు చదివితే, నీవు నా దాసుడు అని నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటునని నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకు, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడును నేనే, నీతి అను దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును అని ఆయన మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడుతున్న మాట చూడండి, నేను నీకు సహాయం చేస్తాను. ఎంత అద్భుతం! ఒక మనిషికి, ఒక సామాన్యునికి సార్వభౌముడు నేను సహాయం చేస్తాను అని మాట్లాడుతున్నాడు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రేమైన వారులారా, నీ జీవితంలో సహాయము దొరకగలిగిన స్థలం ఏంటి అని అడిగితే దేవుని మందిరం. మరొకసారి హిజ్కియా కూడా దేవుని యందు విశ్వసించినటువంటి విశ్వాసమైన రాజే, దావీదుకు సరి అయిన మార్గంలో నడిచినటువంటి రాజే, దేవుని యందు పరిపూర్ణమైన నమ్మకం కలిగినటువంటి రాజే. అలాంటి రాజు మీద సిరియనులు దండెత్తి అతని కోటను ముట్టడించినప్పుడు అతను మాట్లాడుతాడు, మన యుద్ధములు జరిగించుటకు, మనకు సహాయం చేయుటకు మన దేవుని హస్తము మనకు తోడుగా ఉంది అని మాట్లాడుతాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియమైన వారులారా, అప్పుడు అక్కడ ఉన్నటువంటి సెనహెరీబు మాట్లాడుతున్న మాటలు మీరు చూడండి. ఇదిగో మీ రాజ్యమును మేము ప్రభువు యొక్క చిత్తములోనే జయించడానికి వచ్చాం అని మాట్లాడుతూ ఉంటాడు. కానీ హిజ్కియా మాత్రం దేవుని యందు విశ్వసించి దేవాలయమునకు వెళ్ళి చేతులెత్తి ప్రార్థించినప్పుడు, ప్రభునందు ప్రియమైన వారులారా, యెషయాతో మాట్లాడుతున్నాడు, నేను ఈ పట్టణమును కాపాడుదను, ఇదిగో వారు ఈ పట్టణము వైపు బాణము కూడా వేయురు అని చెప్పాడు. అయితే ప్రియమైన వారులారా, ఈ రోజున దేవుని యొక్క లేఖనంలో మీరు చూస్తే అదే రాత్రి అదే రాత్రి ఆకాశము నుండి ఒక దూత సిరియనులు దండుపేటలో చొచ్చి ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిని సంహరించెను సంహరించెను. ఈరోజు ఉదయం ప్రగల్భాలు పలికిన సిరియనులు, ఈరోజు ఉదయం హేళన చేసిన సిరియనులు తెల్లారి చేసి ఆ శిబిరాన్ని చూస్తే ఎక్కడ చూసినా శవాల గుట్టలే, ఎక్కడ చూసినా శవాల గుట్టలే. జరిగిన సంగతి అర్థం కాక రాజు పారిపోతూ వచ్చాడు. కానీ విజయోత్సాహం ఎలా వచ్చిందో చూడండి. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, నీ జీవితంలో ఎలాంటి సమస్యల మధ్య, శత్రువుల మధ్య జీవితాన్ని జీవితాన్ని పాడు చేసుకుంటున్నావేమో, నీ దేవుడు నీకు సహాయం చేయగలడు. నీవు ఓడిపోతున్న స్థితిని చూసి ముగింపు అనుకుంటున్నావేమో, అక్కడ నుంచి కూడా నీ దేవుడు నిన్ను లేవనెత్తగలడు. నీ దేవుడు నీ కన్నీరు తుడవగలడు, నీకు ఆలోచన చెప్పగలడు, విజయపు మార్గంలో చేయి పట్టి నడిపించగలడు. నువ్వు ఎక్కలేనంత, ఊహించలేనంత ఉన్నతమైన తీరాలకు ఆయన నడిపించగలడు. ఈ మాటని ఆలోచించగలవా? ఆ తరువాత ఇంకా దేవుని మందిరంలో ఏం దొరుకుతుంది అని అడిగితే కీర్తనల గ్రంథం ముప్పై ఆరవ కీర్తన ఎనిమిదవ చరణం, నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగనిచ్చుచున్నావు. కీర్తనల గ్రంథం అరవై ఐదు నాలుగు, నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకున్న నరుడు ధన్యుడు, నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొంది ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వారులారా, ఈ మాటలు వింటున్న సహోదరులారా, దేవుని మందిరంలో సమృద్ధి ఉంది. దేవుని మందిరంలో సమృద్ధి ఉంది. ఆయన మందిరంలో సమృద్ధి ఉంది. అంటే ఆయన మందిరంలో ఆకలి కలిగిన వాళ్ళకి, ఆయన మందిరంలో లేమి కలిగిన వాళ్ళకి సమృద్ధి ఉంది అనే మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన మాటలో చూడండి, సమృద్ధిని సంతృప్తి నొందెదురు. అంటే ఎక్కడ సమృద్ధి ఉందో అక్కడ సంతృప్తి ఉంటుంది, ఎక్కడ సమృద్ధి ఉందో అక్కడ సంతృప్తి ఉంటుంది. ఒక వ్యక్తి జీవితంలో తృప్తి పొందగలిగిన స్థలం ఎక్కడంటే దేవుని మందిరం. ఈ లోకంలో ధనము చేత తృప్తి నొందని వాళ్ళు ఉన్నారు. ఈ లోకంలో ఆహారము చేత తృప్తి నొందని వాళ్ళు ఉన్నారు. ఈ లోకపు యొక్క సౌకర్యాల చేత తృప్తి నొందని దాహార్తితో లోకమంతా తిరుగుతున్న వ్యక్తులను మనం చూస్తాం వ్యక్తుల్ని మనం చూస్తాం. కానీ దేవుని మందిరంలో తృప్తి లేని వ్యక్తులకు తృప్తిని కలిగిస్తుంది. అనగా దేవుని మాట ఎలాంటి వ్యక్తికైనా తృప్తిని కలిగించగలదు అనే మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒక రోజున ప్రభువు కలుసుకున్న సమరయ స్త్రీని గురించి ఆలోచన చేద్దాం. సమరయ స్త్రీ ఆయన ఆయన మాట్లాడుతున్న సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. సమరయ స్త్రీ మధ్యాహ్నపు వేళ నీళ్లు తోడుకున్నటకు సుకార్ అనే గ్రామానికి వచ్చేసరికి ఆ పన్నెండు గంటల వేళ ప్రభువు అక్కడ కూర్చుని ఉన్నాడు. ఆమెతో మాట్లాడుతున్నాడు. అమ్మ, నాకు దాహమునకు నీళ్ళిమ్మని అడిగినప్పుడు ఆమంటుంది, యూదుడువైన నీవు నన్ను నీళ్ళు ఎలా అడుగుచున్నావు అని అంది. ఆయన అంటాడు, నువ్విచ్చే నీళ్లు తాగేవాడు మళ్ళా దప్పికుంటాడేమో, నేనిచ్చే నీళ్లు తాగేవాడు ఎన్నడూ నువ్వు దప్పికుండడని చెప్పాడు. అలాగైతే నేను తోడుకొనుటకు ఇంత దూరం రాకుండునట్లు ఆ నీళ్లు నాకు ఇయ్యయ్యా అని అడిగింది. వెంటనే ఆయన అన్నాడు, ఇస్తానికి అభ్యంతరం లేదు కానీ మీ ఆయన్ని తీసుకురా. అప్పుడామంది, నాకు భర్త లేడు. ఇప్పుడు ఆయన అంటాడు, నీవు నిజమే చెప్పావు, ఇంతకుముందు నీకు ఐదుగురు ఉంటేరు కానీ ఇప్పుడున్నవాడు నీ భర్త కాదు. ఎంత బరితెగించిన జీవితం, ఎంత బరితెగించిన జీవితం. ఐదుగురును భర్తలుగా ఉన్న ఆమె ఇప్పుడు మరొకని టెంపరీగా ఒకని ఉంచుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ఎంత పతనమైన జీవితం, ఎంత భ్రష్టత్వమైన జీవితం అయినా బరితెగించి బ్రతుకుతుంది. ఆశను తీర్చుకోవడానికి, తన ఆశను తీర్చుకోవడానికి తన ఇచ్చను కలిగి పరిగెడుతున్న ఆ స్త్రీ వెంటనే ఆయన మాట్లాడిన మాటల చేత ఆమె హృదయంలో ఒక అద్భుతమైనటువంటి తృప్తిని అనుభవించింది. వ్యసనాన్ని విడిచిపెట్టింది, వ్యసనాన్ని విడిచిపెట్టింది. ఇదిగో కుండను అక్కడే విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళిందట. అంటే ఆ మాటలు ఆమెకు తృప్తిని కలిగించాయి. ఆమె జీవితం మార్చబడింది, ఆమె బ్రతుకు బాగు చేయబడింది. ఎప్పుడంటుంది, నేను చేసినవన్నీ నాతో చెప్పి నన్ను చెరిచేసిన ఈయన మెస్సయ్య కాడా? అంటే ఆ రోజు ఆయన ఆమెతో మాట్లాడి ఉండకపోతే పాపము చేత ఆమె బ్రతుకు నాశనమయ్యేది కాదా? ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, ఇంకెంతకాలం ఈ లోకపు యొక్క ఆశలను తీర్చుకోవడానికి హద్దు లేకుండా పరిగెడతావు? ఎవరు చూడ్డం లేదనుకుంటున్నావా? నాలుగూళ్ళ అవతల నల్లని చీకటిలో నీవు చేస్తున్న ప్రతి వేషాన్ని ఆయన చూస్తున్నాడు. కానీ ఏదో ఒక రోజున నీ జీవితాన్ని ఆయన సవాలు చేసి అడుగుతారు. ఆ రోజున ఏం చెబుతావు?
ఇంట్లో వాళ్ళని మోసం చేసి, కట్టుకున్న వాళ్ళని మోసం చేసి, కన్న వాళ్ళని మోసం చేసి నీ జీవితాన్ని ఆనందించడానికి పరిగెడుతున్నావు. ఇది ఆనందం కాదు, అపాయమే. ఇది సంతోషం కాదు, సంతాపమే అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాను. అలా పరిగెడుతున్న నిన్ను కలుసుకోవడానికే నీ దేవుడిని పిలుస్తున్నాడు. ఇదిగో దేవుని మందిరంలో, దేవుని మందిరంలో ఆయన ఆయన కలుసుకుని మాట్లాడుతున్నాడు. ఆ మాటలు పాపులకు పశ్చాత్తాపాన్ని కలిగిస్తున్నాయి. ఆ మాటలు వ్యసనపరులకు సంతాపాన్ని కలిగిస్తున్నాయి. ఆ మాటలు అనేక మంది పాపమును విడిచిపెట్టి ప్రభువు వైపు తిరగడానికి పనిచేస్తున్నాయి. ఇదిగో మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో పెద్దాపురంలో ఉన్న సంగతి మీ అందరికీ తెలుసు. పది సంవత్స ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళితే ఎక్కడ చూసినా భోగం మేళాలు ఉండేవి. అంటే ఎక్కడ చూసినా భోగం మేళాలు, ఏ పండగలకు చూసినా భోగం మేళాలు. ఎక్కడి నుంచి అంటే పెద్దాపురం అనే మాట వినేవారు. ఆ పెద్దాపురం ఆ పరిసర ప్రాంతాల్లో వ్యభిచారపు కూపాలలో నలిగిపోతున్న వ్యక్తులు, వాళ్ళని బాగు చేయడానికి ప్రభుత్వాలు అనేక పథకాలు పెట్టాయి, అనేక పరిస్థితులను కల్పించాయి. కానీ ఏ పథకం, ఏ శాసనం ఎవని జీవితాన్ని మార్చలేదు. కానీ జాన్ డేవిడ్ అనేటువంటి దైవ సేవకుని హృదయంలో రగిలించిన ఆ మంట ఆ ఊరి మధ్య ప్రకటించబడిన క్రీస్తు సువార్త చేత పట్టబడిన అనేక మంది పతితలు తమ బ్రతుకుని మార్చుకుని ప్రతివ్రతలయ్యారు, తమ జీవితాన్ని మార్చుకుని పరలోకపు పౌరులయ్యారు. ఇంకెందుకు, మనం ఒక్కసారి గుంటూరు జిల్లాకు వెళితే బాపట్లకు దగ్గరలో, అటు బాపట్ల చీరాలకు మధ్యలో ఉన్నటువంటి ఒకే ఒక్క చిన్న ఊరు స్టూవర్టుపురం. ఆ స్టూవర్టుపురం చూస్తే యావత్ దేశము గజగజలాడేటటువంటి దేశం. ఎందుకంటే దొంగలు, దొంగలు, దొంగలు. చిన్నతనంలో మా చిన్నతనంలో అప్పుడప్పుడు ఊర్లో సాటింపులు వేసేవారు. స్టూవర్టుపురం నుంచి దొంగలు దిగారంట, జాగ్రత్తగా ఉండండి అని సాటింపులు వేశారు. ఆ దొంగలను మార్చడానికి ఆ ఊరంతా కాలనీలు కట్టి వాళ్ళకి వ్యవసాయాలు ఇచ్చి వాళ్ళకి ఏవో సౌకర్యాలు కల్పించినా ఏ ఒక్కడి మనస్సును మార్చలేకపోయాయి. ఎక్కడో ఇంగ్లాండులో ఉన్న ఒక వ్యక్తికి కలిగిన దర్శనాన్ని బట్టి ఆయన చెన్నై వచ్చి చెన్నై నుంచి వెతుక్కుంటూ స్టూవర్టుపురం వచ్చి సువార్తను ప్రకటించాడు. ఆ ప్రాంతంలో ఒక అద్భుతమైన మార్పు, ప్రజలు దొంగతనాలు మానేసి ప్రభువుకు దాసులయ్యారు. అంటే చూడండి, వాళ్ళ జీవితాల్లో వాళ్ళ జీవితాల్లో ఒక అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైన కార్యాలు జరిగించాయి. అంటే దేవుని సువార్త వ్యక్తుల జీవితాలను మార్చగలదు, బ్రతుకులను మార్చగలదు. ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, మీ జీవితంలో ఎలాంటి వ్యసనం చేత, ఎలాంటి తృప్తి లేని బ్రతుకు చేత పరిగెడుతున్నా నీ బ్రతుకునకు తృప్తి కలిగించగలిగిన స్థలం దేవుని మందిరం. అది దొరికే దేవుని మాట దొరికే స్థలం దేవుని మందిరం. మరి ఈరోజైనా నీవు దేవుని మందిరానికి వెళ్ళి నీ బ్రతుకును మార్చుకో. కాబట్టి దావీదు దావీదు దేవుని మందిరానికి వెళతాం అని సహోదరులు అడిగినప్పుడు నాకు ఆనందం వేసింది. ఎందుకు అని అడిగితే దేవుని మందిరంలో సహాయం దొరుకుతుంది, దేవుని మందిరంలో సమృద్ధి దొరుకుతుంది. నీ జీవితాన్ని ఒకసారి ఆలోచించుకో. ఆ మందిరంలో నీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటే ఇప్పుడే వెళ్ళు. దేవుడిని దీవించునుగాక. ఆమేన్.